కొట్టు ఇది కొట్టు.
హలో, రింగులు గుర్తు.
మేమన్నీ అట్లేసుకుంటున్నాం, ఎవరు రాకూడదు మనుషులు.
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంక ఈ రోజు అయితే వీడియోలోనండి నేను ఒక రోజంతా నేను ఏం చేశాను అనేది ఉంటుంది. అంటే ఏం లేదు, ఉదయాన్నే పాపని లెగిసి రెడీ అయిపోయి పాపని కాలేజీ డ్రాప్ చేసి, తర్వాత చిన్నదాన్ని స్కూల్ దగ్గరికి వెళ్ళి రెన్యువల్ చేసుకొని, ఫీజు రెన్యువల్ చేసి, బుక్స్ తీసుకొని, యూనిఫామ్స్ తీసుకొని, ఆ తర్వాత మళ్ళీ మధ్యాహ్నం ఇంట్లో వంట ఏదో చేసేసుకొని, తర్వాత రెస్ట్ తీసుకొని, ఆ తర్వాత మళ్ళీ ఈవినింగ్ చిన్న చిన్న పనుల మీద బయటికి వెళ్ళి, తర్వాత మా వారి ఉంగరం ఒకటి విరిగిపోతే దాన్ని మళ్ళీ రిపేర్ చేయించడానికి ఇచ్చి, ఇంకా ఇంటికొచ్చి పిల్లలకి బ్రౌనీస్ చేశాను. సో కరెంట్ పోయినా కూడా చేశాను అనమాట. అయితే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ వీడియోలో అవన్నీ షార్ట్గా ఉంటాయి, బట్ ఇవన్నీ నేను ఇంత డీటెయిల్డ్గా ఎందుకు చెప్తున్నాను అంటేనండి, నార్మల్గా ఈ రోజులో కొంతమందికి అంటే నేను కొన్ని మాటలు విన్నాను. సో ఆ మాటలు మనకి కరెక్ట్ కాదని అనిపిస్తే మనం వ్యతిరేకించాలి కదా. సో అందుకనమాట. ఇక్కడ ఈ పక్షి వచ్చేసి రామచిలుక వచ్చింది, ఏదో చిన్న దెబ్బతో వచ్చింది. రెస్క్యూ చేసి దాన్ని బాగు చేసి బయట వదిలేద్దామని అనుకున్నాము, బట్ అది ఎలాగో వెళ్ళిపోయిందండి. హెల్ప్ చేద్దాం అనుకున్నా సరే ఇంకా వెళ్ళిపోయింది, ఎగిరిపోయింది. Okay, it's okay. ఇంకా నేనైతే బిజీ బిజీగా రోజు గడుపుతున్నాను కదా. అయితే చాలామందికి ఒక అపోహ ఉన్నది, అంటే అందరూ చాలా వరకు ఈ టెక్నాలజీ, ఈ జనరేషన్ మారే కొద్దీ అందరూ చాలా నాలెడ్జ్గా ఆలోచిస్తున్నారు. ఇదివరకండి ఆడవాళ్ళు ఇంట్లోని పనులు ఓన్లీ ఇంటి బాధ్యత, పెద్ద పెద్ద కుటుంబాల్లో ఉంటూ, ఉమ్మడి కుటుంబాల్లో ఉంటూ ఇంటి బాధ్యతలు అవన్నీ చాలా చక్కగా నిర్వర్తిస్తూ, బయట ఏవైనా వర్క్స్ ఉంటే అవి మగవాళ్ళు మాత్రమే చూసుకునేవారు. ఇంట్లో గృహిణులు, హౌస్ వైఫ్లు ఇంటికి పరిమితమై కుటుంబాలని, రిలేషన్స్ని, పెద్దోళ్ళని, చిన్నోళ్ళని, వంట వార్పు ఇవన్నీ చూసుకునేవారు. ఇందులో కూడా చాలా బాగా రాణించారు. అది చాలా మంచి విషయం. కానీ ఇప్పుడు అలా లేదు. చాలామంది ఆడవాళ్ళు మగవాళ్ళకి తోడుగా ఉండడం కోసం, వేడి నీళ్ళకి చల్లనీళ్ళుగా ఉండడం కోసం జాబులు చేస్తున్నారు, బిజినెస్లు చేస్తున్నారు. ఇంకా వాళ్ళకి తోచిన పని న్యాయమైన మార్గంలో చాలామంది ఆడవాళ్ళు వెళ్తున్నారు. అయితే ఇంట్లో కొంతమంది హౌస్ వైఫ్స్ ఏంటంటే హస్బెండ్స్ బిజీగా ఉండడం వల్ల హౌస్ వైఫ్స్ బయట పనులు షేర్ చేసుకుంటున్నారు. అంటే ఇప్పుడు సపోజ్ చెప్తున్నాను, ఇప్పుడు నేను స్కూల్ ఫీజు నేను ఒకదాన్నే వచ్చాను పాపను తీసుకొని కట్టడానికి. తర్వాత యూనిఫామ్స్ అవి చూసుకున్నాను, బుక్స్ అవి క్యాలిక్యులేట్ చేసుకుని అన్నీ వచ్చాయా లేదని చెక్ చేసుకుని, ఇవన్నీ ఇలాంటి పనులు ఇంకా చాలా ఉంటాయండి. మార్కెట్కి వెళ్ళి తేవాల్సిన పనులు, కొన్ని కొన్ని మగవాళ్ళు చేయాల్సిన పనులు కూడా ఈ రోజుల్లో ఆడవాళ్ళు చక్కగా, హౌస్ వైఫ్స్ చక్కగా చాలా బాగా అందంగా బాధ్యతగా నిర్వర్తిస్తున్నారు. అయితే కొంతమంది మగవాళ్ళు మా మీద నమ్మకం ఉంచి, మా హస్బెండ్స్ మా మీద నమ్మకం ఉంచి ఈ పనులు మాకు బయట పనులు మేము మేము కరెక్ట్గా చేస్తాము అని మమ్మల్ని నమ్మి మేము బయటకు పం పంపించినప్పుడు మేము ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. కాబట్టి ప్రతీదీ ఆచితూచి point to point, pin to pin అన్నీ మేము గమనించుకొని ఆ పనిని పూర్తి చేస్తాము. అది ఎలా అంటే, ఒక ఇప్పుడు ఒక బట్టలు కొనాలనుకోండి, లేదంటే ఒక స్కూల్ ఫీజు కట్టాలి, లేదంటే ఇంకేదైనా పని చేయాలని అంటే దానికి మన ఎనర్జీ కానీ, ఏ పని చేయాలన్నా సరే మన ఎనర్జీ, మన డబ్బు, మన టైము ఇన్వెస్ట్ చేస్తాం. సో అలా ఇన్ని ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు మనం ప్రతిదీ గుచ్చి గుచ్చి అడుగుతాం, దాని డీటెయిలింగ్ తెలుసుకుంటాం, అందులో మంచి ఏంటి చెడేటి అనేది పదే పదే ప్రశ్నిస్తాం. ఎందుకంటే మనకి కావాల్సిన క్వాలిటీ ప్రోడక్ట్, ఒక క్వాలిటీ మనం కష్టపడినందుకు మన డబ్బులకి న్యాయం చేయడం కోసం ప్రతిదీ మనం ఆచితూచి అందులో అడుగులేస్తాం. ఎదుటి వాళ్ళని క్వశ్చన్ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు ప్రతిదీ మాట్లాడవలసి వస్తుంది. వాళ్ళు ఏం చెప్తే అది నమ్మేయాలి అని అంటే అది అవ్వదండి. అలా వాళ్ళు ఏం చెప్తే అది నమ్మేయాలి, వాళ్ళు ఏం చేస్తే అది మనం చేయించేసుకోవాలి, వాళ్ళు ఏది ఇస్తే అది తీసేసుకోవాలి అంటే అది అవ్వదు. మనకు నచ్చకపోతే మనం తిరిగి క్వశ్చన్ చేస్తాం. దాన్ని కొంతమంది ఏమనుకుంటున్నారంటే చాదస్తం అనుకుంటున్నారు, దీన్ని పొగరు, చాదస్తం అంటారు, పొగరు అంటారు, ఇంకా గయ్యాలి గంప గయ్యాలితనం అంటారు. సో ఇన్ని విధాలుగా మాటలు కొంతమంది అంటే అది జీ జీర్ణించుకోలేక ఎదుటి వాళ్ళు వాళ్ళు చెప్పిన దానికి మనం రియలైజ్ అవ్వలేదని, అందులో లోపాన్ని మనం వేలెత్తి చూపించామని అది జీర్ణించుకోలేక ఇలాంటి మాటలు అంటూ ఉంటారు చాలామంది ఆడవాళ్ళని. కానీ ఈ రోజుల్లో ఆడవాళ్ళందరూ ఇంతే గట్టిగా, ఇంతే పర్ఫెక్ట్గా ఉంటున్నారండి. మగవాళ్ళకు కూడా అలాంటి అలా ఉండే హౌస్ వైఫ్స్ అంటే ఇంకొంచెం వాళ్ళకి బాధ్య బాగుంటుంది, ఇష్టంగా చూస్తారనమాట. ఇప్పుడు మా హస్బెండ్ ఉన్నారంటే నేను ఇలా ఇండివిజువల్గా వెళ్ళి ఇంట్లో కొన్ని కొన్ని పనులు ఉంటాయి, ఆ పనులు నేను చేసుకొని రావడమే ఆయనకి ఇష్టం. ఎందుకంటే అలాగా దానివల్ల అతనికి కొంచెం బర్డెన్ తగ్గుతుంది. అలాగే నాకు కూడా కొద్దిగా బయటకు వెళ్ళినప్పుడు నాకు నాకు తెలియాల్సిన నాలెడ్జ్ నాకు తెలుస్తుంది అని ఆయన ఎప్పుడు కూడా ఇగో ఈ పని చేయి, ఈ పని ఇక్కడికి వెళ్ళు, వేరే వేరే ఇప్పుడు బంగారం, ఇప్పుడు ఇగో ఇక్కడ మేము బంగారం రిపేర్ చేయించడానికి, గోల్డ్ రింగ్ రిపేర్ చేయించడానికి వచ్చాం. ఆ స్టోన్స్ ఇవి వీటి మీద నాకు అంత నాలెడ్జ్ లేదు. సో ఆయన నేను కలిసి వెళ్ళాం. వెళ్ళి అందులో మంచి ఏటి చెడేటి అన్నీ కనుక్కొని మేము తీసుకున్నాం. అలా కొన్నిటికి ఆయన వస్తారు, కొన్ని నేను నేను ఒక్కదాన్ని ఇండివిజువల్గా నేను చేస్తాను. ఇలా చాలామంది చేస్తున్నారు, అది చాలా మంచి విషయం. కానీ ఎదుటి వాళ్ళు అది అది ఒక గయ్యాలతనంగా, పొగరబోత్తనంగా, చ చాదస్తంలా తీసుకుంటారు. దానివల్ల అది కొంతమంది మొహం మీద అనేస్తారు. అలా ఒక మాట అనేస్తారు కదా! అనేసినప్పుడు చాలామంది ఆడవాళ్ళు డీమోటివే డీమోటివేట్ అయిపోతారు. సో డీమోటివేట్ అవ్వకూడదు, మనం అలాగే ఉండాలి. ఎందుకంటే మన కోసం మనం కష్టపడుతున్నాం. మన పని ఇప్పుడు ఒక షాప్కి వెళ్ళి ఒక డ్రెస్ కొన్నామంటే దానికి సైజ్ ఎంత, దాని క్వాలిటీ ఏంటి, రేటుకు తగ్గట్టుగా మనం డబ్బు ఇస్తున్నామా లేదంటే తక్కువ ఇస్తున్నామా ఎక్కువ ఇస్తున్నామా ఏంటి అని ఒక అనలైజేషన్ ఉంటుంది. కంపల్సరీ అనలైజ్ చేసుకుని దాన్నే బాధ్యత అంటారు. సో బాధ్యతగా ఉన్నా కూడా ఈ మాటలు వస్తాయి అన్నమాట. ఏటి పొగరు, చాదస్తం, గయ్యాలిగంప, ఈ మూడు వస్తాయి. సో ఎవరు ఏమన్నా సరే మేము ఇలాగే ఉంటామండి. మేము ఇలాగే ఉంటాం. ఎందుకంటే మేమేం జాబులు చేయట్లేదు, హౌస్ వైఫ్స్ జాబులు చేయట్లేదు. కానీ మా హస్బెండ్కి ఎంతో కొంత హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఒక ఫిజికల్గా ఇప్పుడు ఆయన బయట పనులు ఇంటి పనులు చూసుకోవాలి అంటే చాలా కష్టపడాల్సి వస్తుంది కదా. సో అది మా ఫిజికల్గా మేము కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది కదా అతనికి. సో అందుకనే ఇవన్నీ మేము చూసుకుంటాం. ఆయనకు కూడా టైము, మేము ఆయన చేయవలసిన వాళ్ళు చేయవలసిన పని మేము చేస్తే వాళ్ళకు కూడా కొంత టైం ఇస్తే వాళ్ళు వాళ్ళ పనుల్లో ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్గా ఉంటుంది. సో ఇవన్నీ ఆలోచించుకొని ఆడవాళ్ళు ఈ మధ్య బయటకు వస్తున్నారు. కొంతమంది భర్త చాటు భార్యలు ఉంటారు, వాళ్ళకి కొంచెం అమాయకులు వాళ్ళు, వాళ్ళకి కొన్ని విషయాలు తెలీదు. అలాంటి వాళ్ళు అలా ఉంటారు. అది కూడా మంచి విషయమే. ఇంట్లో ఉన్న వాళ్ళు ఏం తక్కువ కాదు, వాళ్ళు ఇంట్లో ఉండి బాధ్యతలను చక్కగా నిర్వర్తించుకుంటారు. సో దానికి మనం ఏం చేయలేం. మాకు ఈ ఈ అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా మేము వస్తాం, బాధ్యతగా ఉంటాము, అన్నీ క్లారిటీగా ఉంటామన్నమాట అన్ని విషయాల్లో. అదేం తప్పు కాదు. సో ఎవరైనా అది అలా తప్పు అన్నా సరే ఎవ్వరూ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన దారిలో మన లైఫ్లో మనం ముందుకెళ్ళిపోవాలి. మనకు కావాల్సిన దానికోసం మనం ఎప్పుడు కూడా గట్టిగా పట్ పట్టుకొని ఉండాలన్నమాట. సో అదండి వాళ్ళ వీడియో. నేను ఈ బ్రౌనీ రెసిపీస్ అయితే చేసే రెసిపీ అయితే ఇంతకుముందు మన ఛానల్లో పెట్టాను. ఇప్పుడు ఇప్పుడు నేను చే చూపించలేదు కానీ కానీ మళ్ళీ తర్వాత కంపల్సరీ చేస్తాను. ఎందుకంటే ఇవి చాలా బాగా వచ్చినాయి, కంపల్సరీ మళ్ళీ చేస్తాను. అప్పుడు నేను రెసిపీ డీటెయిల్డ్గా చెప్తానండి. ఇది హెల్తీగా గోధుమ పిండి బెల్లంతో చేసిన బ్రౌనీ అనమాట. చాలా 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 బాగుంది. సో నెక్స్ట్ టైం కంపల్సరీ నేను రెసిపీ షేర్ చేస్తాను. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.